జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలోని అక్షర గార్డెన్లో ప్రభుత్వ పథకాల్లో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పట్టాలను దేవరుప్పుల మండలంలోని ఆయా గ్రామాల్లో ఉన్న తొంభై ఐదు మంది లబ్ధిదారులకు పంపిణీ చేసిన పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడుతూ, మన ప్రభుత్వం వచ్చాక అర్హులైన నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లను ఇస్తున్నామని, ఇందిరమ్మ అంటేనే మహిళలకు అభిమానమని, ఇంకా రెండు విడతల్లో ఇళ్లు వస్తాయని, రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో సర్పంచ్లను, ఎంపీటీసీలను, జడ్పీటీసీలని గెలిపించుకోవాలని, గత ప్రభుత్వం పది సంవత్సరాల నుండి ఏ ఒక్కరికి రేషన్ కార్డులు ఇవ్వలేదని, అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందజేస్తామని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం లక్షల మందికి రేషన్ కార్డులు ఇచ్చామని చెప్తోంది. మరి ఎంతమందికి రేషన్ కార్డులు ఇచ్చారో బీఆర్ఎస్ నాయకులు చెప్పాలని, గతంలో రేషన్ కార్డులు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే, ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వమేనని రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని జీర్ణించుకోలేక పిచ్చి మాటలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ తాటి సురేష్ కుమార్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నల్లా శ్రీరామ్, జిల్లా నాయకుడు Kasarapu Dharmareddy, S C S T B C minority cell అధ్యక్షులు ఇన్మల నాగరాజు, బోక్యా సజ్జన్, కాడబోయిన గణేష్, మహమ్మద్ గులాం రసూల్, యూత్ మండల అధ్యక్షుడు పులిగిల్ల వెంకన్న, ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు కొంగరి ఉమేష్, మండల నాయకులు భువనగిరి యాకస్వామి, ఓడపల్లి రవి, తోటకూరి పాండు, కృష్ణ, రామచందర్ నాయక్, రెడ్డి, రాజుల రమేష్ తదితర మండల నాయకులు, ఆయా గ్రామాల అధ్యక్షులు, యూత్ అధ్యక్షులు, యువజన నాయకులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా తెలుసు, అందరు ఇళ్ల ప్రొసీడింగ్స్ తీసుకోవడానికి వచ్చిండ్రు, ఇళ్ల పట్టాలు తీసుకోవడానికి. గతంలో వాళ్ళేమో మాటలు చెప్పి మూటలు కట్టిండ్రు పదేళ్ళు, అది ఇస్తాం ఇది ఇస్తాము, కొడుకు వస్తే ఏడుంటాడు, అల్లుడు వస్తే ఏడా, గొర్రెలేడ కడతాం, బర్రెలేడ కడతాం అని మాటలతోటే అంకితం చేసిండ్రు గత ప్రభుత్వం. కానీ మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇందిరమ్మ రాజ్యంలో, ఇందిరమ్మ రాజ్యం అంటే మనకేం గుర్తొస్తుంది? ఇందిరమ్మ ఇల్లు. వెనకటికెళ్ళి కూడా ఊర్లల్లో ఇందిరమ్మ ఇల్లు అన్నా ఇందిరమ్మ అన్నా ప్రతి ఒక్కరికి ఎరకనే. ముఖ్యంగా పెద్ద మనుషులకి ఇందిరమ్మ అంటే అదొక అభిమానము. అట్లనే దాన్ని తలపించే విధంగా ఇప్పుడు కూడా ప్రతి ఒక్క పేద వాళ్ళకి ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు వచ్చి తీరితే పెట్టించే బాధ్యత నాది.
మీరు ఆ రోజు గెలిపించిండ్రు, ఖచ్చితంగా మీ రుణం తీర్చుకుంటాం. ఇది ఒకటో విడత మాత్రమే, మీ అందరికీ తెలుసు కదా, ఇంకా రెండు విడతలు ఉన్నాయని తెలుసా? వచ్చి తీరుతాయి మిగతా రెండు విడతలతోటి కలుపుకొని. ఇప్పుడు ఇల్లు అవి పట్టాలు తీసుకొని ఊరికి వెళ్ళిపోయి మన ఇల్లు వచ్చింది కదా అని మనం మనం చూసుకోవడం కాదు. ఎవరికైతే పాపం ఇంకా కూడా అర్హులు ఉన్నారు, అందరికి ఒకటేసారి రాదు కదా. ఒకటో విడతలో మీకు వచ్చింది, మీకు వచ్చినప్పుడు వాళ్ళకేమనిపిస్తుంది, ఆ ఒకటో విడతలో ఏదో మాకే రావచ్చు కదా, వాళ్ళకే వెనకాల ఇవ్వచ్చు కదా అని వాళ్ళకి అనిపిస్తుంది. అట్లా అనుకునేటోళ్ళకి చెప్పే బాధ్యత మీది. ఇంకా రెండు విడతలు ఉన్నాయి, ఆ రెండు విడతలలో కలుపుకొని ప్రతి ఒక్కళ్ళకి కవర్ అయితే అని చెప్పే బాధ్యత మీది. ఇల్లు అనేది ఇంకా మర్చిపోండి, ప్రతి పేద వాళ్ళకి ఇల్లు వస్తాయి. రైతు భరోసా ఆల్రెడీ పడ్డది మొన్ననే అకౌంట్లలో. రేషన్ కార్డులు చూస్తూనే ఉన్నారు. పది సంవత్సరాలు ఒక్కళ్ళకి కూడా ఎక్కడ రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఎక్కడైనా బై ఎలక్షన్స్ వస్తే రాజకీయ పరంగా అక్కడ బై ఎలక్షన్స్ వచ్చిన దగ్గర రేషన్ కార్డులు ఇచ్చింది, అంతేగాని ఎవరికి కూడా ఇయ్యలే. ఎవరికైనా ఇచ్చిండ్రా? ఇక్కడ గత పది సంవత్సరాలలో రేషన్ కార్డులు వచ్చినాయా? ప్రతి ఒక్క పేద వాళ్ళకి రేషన్ కార్డులు వస్తాయి. మళ్ళా ఇట్లనే దేవరుప్పల మండలంలో మళ్ళా పెట్టుకుందాం రేషన్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం కూడా పెట్టుకుందాం. రేషన్ కార్డులు వస్తాయి. ఇవే కాదు, ఏమైనా ప్రతి ఒక్క ప్రభుత్వ పథకం ఆ రోజు మాట ఇచ్చిన విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఖచ్చితంగా చేసి తీరుతాం. ఇక్కడ అక్కలు కూడా ఎక్కువ మందే ఉన్నారు. వడ్డీ లేని రుణాలు అయితే వస్తూనే ఉన్నాయి, వడ్డీ లేని రుణాలు వస్తున్నాయి. దేవరూపలకి బస్సు కూడా వచ్చింది, బస్సు వచ్చింది మహిళా సంఘాలకి. అంటే ప్రభుత్వమే బస్సులు కొని అవి మీ పేరు పైన ఆర్టీసీ వాళ్ళకి అద్దెకిచ్చి ఆ వచ్చేది మీకు ఇవ్వడం అనేది ఎప్పుడు కూడా లేదు. ఇదే కాదు, సోలార్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా మహిళలకి పెట్టియడం జరుగుతుంది. క్యాంటీన్స్, పెట్రోల్ బంక్స్, ఇక్కడ పెట్రోల్ బంక్ ఇంకా మన దగ్గర రాలేదు, కొన్ని చోట్ల వచ్చినాయి. అంటే మహిళలని ఆర్థికంగా కూడా స్ట్రాంగ్ చేయాలి, అట్లయితేనే ఇంకా వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉంటారని చెప్పి ఇవన్నీ కూడా చేస్తుండ్రు. మహిళలందరూ లక్షాధికారులు కోటీశ్వర్లు కావాలన్న ఆలోచనతోటి, సరే కోటీశ్వర్ల పక్కన పెడితే మరి మహిళలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, మన ప్రభుత్వం ఏం చేస్తుందో అందరు కూడా చూస్తున్నారు. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లా మీ వార్డ్ మెంబర్లని, సర్పంచ్లని, జెడ్పీటీసీలని, ఎంపీటీసీలని గెలిపించుకుంటారా? మరి గెలిపించుకుంటారా? గెలిపిస్తారా? గెలిపిస్తారు మీరు, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఆరు మండలాలలో ప్రతి ఊర్లో ఎగిరేది కాంగ్రెస్ జెండానే. అది అందరూ కూడా గెలిపించుకోవాలని మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నా. ఇప్పుడు ఊరి